బుచ్చిరెడ్డిపాలెంలోని చెన్నూరు రోడ్లో ఉన్న వినాయకుని గుడిలో వినాయక చవితి సందర్భంగా గుడిని ప్రత్యేక పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం గుడిలో స్వామివారి లడ్డూకి బహిరంగ పాటను నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని వాహనంపై కొలువుతీర్చి సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి బాణాసంచా పేలుస్తూ డీజే పాటలతో కోలాటాలతో స్వామివారికి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ఆలయం నిర్మించిన నాటి నుండి ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలు ఆలయం వద్ద ఘనంగా నిర్వహిస్తున్నారని అన్నారు. అలాగే బుచ్చి నగరంలోని పలు ప్రాంతాలలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. వినాయకుని విగ్రహాలను చూసేందుకు భక్తులు పోటీ పడుతున్నారని, చవితి వేడుకలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు జయప్రదం చేశారని అన్నారు. స్వామివారి ఊరేగింపులు అడుగడుగునా భక్తులు టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి చెంగల్రావు, ఉపాధ్యక్షులు కత్తి మహేష్, కారంశెట్టి ప్రసాద్, కాకరపర్తి ప్రభాకర్, ఎన్నమూరి రమేష్, శ్యాంప్రసాద్, చిన్ని వెంకటరమణయ్య, దుగ్గిశెట్టి వెంకటేశ్వర్లు, చేబ్రోలు మోహన్, చిత్తూరు ప్రద్యుత్, గౌరవాధ్యక్షుడు సొల్లేటి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. బుచ్చిరెడ్డిపాలెంలో మెయిన్ రోడ్లో బాంబే సెంటర్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద గడిచినటువంటి 30 సంవత్సరాల నుంచి దేవాలయం నిర్మించినప్పటి నుంచి వినాయక చవితికి స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజున వినాయక చవితి సందర్భంగా ఉదయాన్నే స్వామివారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం జరిగింది. తదుపరి స్వామివారికి గణపతి హోమాన్ని నిర్వహించడం జరిగింది. తదుపరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొనడం జరిగింది. సాయంత్రం 6 గంటలకి స్వామివారికి చంద్రాలంకార మహోత్సవం, అలానే దేవాలయంలో పూలాంగి సేవ, మరికొద్ది సేపట్లో స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం మొత్తానికి కూడా భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు రావడం జరిగింది. అలానే గ్రామోత్సవంలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా భక్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.